అండి, welcome to ABC bulls. నేను మీ శివ. డిసెంబర్ 28, 2025 సంవత్సరం లాస్ట్ వారం అండి ఇది. ఈ వారం కోదాడ సంత ఆదివారం ఇది. ఈ సంత వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడండి. కోదాడలో ఈ సంత ప్రతి ఆదివారం మార్నింగ్ 5:30, 4, 5:30 నుంచి ఆఫ్టర్నూన్ 11:30 వరకు జరుగుతుందండి. 10:30, 11, 11:30 వరకు జరుగుతుంది. ఈ సంతలో ఈ వారం దూడల రేట్లు ఎలా ఉన్నాయి మొత్తం వివరంగా చూపించే ప్రయత్నం చేస్తాను. మీలో ఎవరికన్నా సరే మంచి కోడదూడలు కావాలన్నా మనకి కాంటాక్ట్ అవ్వచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7729053424 అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, 7729053424. సుళ్ళు కానీ అన్నీ మనమే చూసి తప్పులు లేకుండా, ఎటువంటి తప్పులు లేకుండా జాగ్రత్తగా ఇప్పిస్తామండి. ఈ వారం ఈ సంతలో రేట్లు ఎలా ఉన్నాయి, మనం ఏమైనా ఇప్పించామా, మంచి దూడలు ఏమైనా వచ్చాయా మొత్తం చూపిస్తాను. అదేవిధంగా మన ABC bulls YouTube ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మొదలు పెట్టేద్దాం. దూడ మంచి సైజు ఉందండి, వ్యవసాయం వాళ్ళకు బాగుండిద్ది. సాగదోలింది దూడ. జత 1,00,000 చెప్పారు. నసల్లో బేపన్ బస్సు. ఇవి కూడా వ్యవసాయం చేసేవాళ్ళకి చాలా బాగుంటాయండి దూడలు. సైజులు పెద్ద సైజులు రావులే కానీ 58 దాకా వస్తాయి, 58, 59 దాకా వస్తాయి. 1,20,000 చెప్పారు ఈ జత. సాగదోలి ఆల్రెడీ. ఈ సంతలో రేట్ల విషయానికి వస్తే స్టార్టింగ్ రేటు జత 40, 45, 50 వేల నుంచి స్టార్ట్ అవుతుందండి. చిన్నవి అయితే ఆ నుంచి స్టార్ట్ అయ్యి 1.5 లక్ష దాకా ఉండిద్ది రేటు. చిన్నవి మేము జాగ్రత్తగా పెంచుకుంటాము, ఒక 2 ఇయర్స్ అయినా సరే మేము మేపుకోగలం అనుకుంటే మాత్రం ఒక 40, 45, 50 వేలలో వస్తాయండి జత.
కాకపోతే వాటిని మనం చాలా కేరింగ్ తీసుకోవాలి ఒక 4 నెలలు మాత్రం. తర్వాత నుంచి ఇంక మామూలు దూడలు మేపుకున్నట్టు మేపుకోవచ్చు. 4 నెలలు మాత్రం ఖచ్చితంగా మనం పాలు బట్టి ఫీడింగ్ కూడా మామూలుగా దూడలకి ఇచ్చే ఫీడ్ సపరేట్గా ఉంటుంది, అది ఇచ్చుకోవాలి. కొంచెం తొందరగా అరిగేది, గట్టి ఫుడ్ కాకుండా మెత్తడిది కొంచెం ఒళ్ళు వచ్చే బాడీ వచ్చేది మేపుకోవాల్సి వస్తుంది. లేదు ఒక 70,000 80,000 పెట్టుకుంటా ఉంటే మాత్రం మంచిగా వస్తాయి. డైరెక్ట్గా మనం దానా పెట్టుకొని సరి చేసుకునే దూడలు వస్తాయి ఒక 80,000 అలా పెట్టుకోగలిగితే. వ్యవసాయం కేటగిరీ అయితే మాత్రం ఒక 80,000 పెట్టుకుంటే మంచి దూడలు వస్తాయి. లేదు ఫీల్డ్కి వచ్చే మాత్రం 80,000 పెట్టుకుంటే 5 నెలలు 6 నెలలు ఆ ఏజ్లో వస్తాయి. ఇంకా 10 నెలలు ఎలా కావాలంటే 1,00,000 పైన పెట్టుకోవాల్సి వస్తుంది. రేట్లు వివరాలు ఇలా అలా ఉంటాయి, మీకు చూపెడతాను బేరాలు కూడా ఎలా జరుగుతున్నాయో. అయితే ఇక్కడ కోడదోళ్ళు ఇవన్నీ పోయేటప్పుడు పోలీసులు అందరూ ఆపుతున్నారులే, కానీ వాస్తవానికి రైతులే తీసుకెళ్తుంది. ఈ కటింగ్ పోతుంది అని ఏదేదో ఊహించుకొని బళ్ళు ఆపుతున్నారు. ఇవన్నీ కటింగ్కి వెళ్ళి కాదండి, ఖచ్చితంగా అన్ని రైతులు మేపుకోవడానికి తీసుకునే వాళ్ళు. ఎక్కడెక్కడి నుంచో రైతులు వచ్చి ఇక్కడ వీళ్ళు సాగదోలుకొని వ్యవసాయం చేసుకోవడానికి నలుగురు ఐదుగురు కలిసి ఒక బండి మాట్లాడుకొని వస్తుంటారు. ఎక్కువగా వచ్చేవాళ్ళు కడప, కర్నూలు, నంద్యాల, రాయచూరు వీళ్ళు వస్తుంటారు, అనంతపూర్ వీళ్ళు వస్తుంటారు. ఈ రైతు ఈ జతను కొన్నారండి. ఎక్కడి నుంచి వచ్చారండి? వెల్దుర్తి నుంచి వచ్చారు. ఎంత పడ్డాయి జత? 92,000 కాబట్టి అండి ఇవి. దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. దూడైతే మాత్రం ఇటు సైడ్ దూడ మంచిదండి. ఇదిగోండి 45 ఆ రేంజ్లో వచ్చే దూడలు అలా ఉంటాయి, చిన్నవి. ఈ రేంజ్ దూడలు వస్తాయి మనకి. ఇదిగోండి బేరం జరుగుతుంది చూడండి. ఆయన 50 చెప్పాడు జత, వీళ్ళు 42 అడిగారు. ఇంకా ఆ రేంజ్లో ఉంటుందన్నమాట ఈ ఏజ్లో దూడలు అంటే. ఈ వారం అన్నీ సనగోలు దూడలే వచ్చాయండి, కాస్త నాలుగు తక్కువే, అన్నీ ఈ టైపే వచ్చాయి. ఫీల్డ్ దూడలు అయితే మాత్రం ఈ వారం తక్కువగానే వచ్చినాయి. కానీ వ్యవసాయం వాళ్ళకి మాత్రం ఈ వారం లైన్గా ఉండేది. వ్యవసాయం చేసుకుంటాం అనుకునే వాళ్ళకి రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి ఇక్కడ ఈ వారం.
రైతు గుంటూరు నుంచి వచ్చారండి వీటిని ఇక్కడ అమ్ముకోవడానికి. గుంటూరు నుంచి వచ్చారా మీరు? ఎంత చెప్పారండి? 1.10. సైజులు ఎంత ఉన్నాయి ఇప్పుడు? 50, 51, 51 ఉన్నాయి. ఇక్కడ అమ్ముడు పోకపోతే ఒకవేళ మన సబ్స్క్రైబర్లు ఫోన్ చేస్తే ఇస్తారా? మీ నెంబర్ చెప్పండి.
72
7288855171. 7288855171 ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చండి. వీటి వయసు వచ్చేసి 10 నెలలు. దూడలు అయితే కొంచెం జంప్ ఉన్నాయండి. కావాలంటే మాత్రం రైతుకి ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. కొంటాం అనుకున్న వాళ్ళే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అసలు చేయొద్దండి. రైతులను ఇబ్బంది పెట్టే పనులు మాత్రం మనం చేయొద్దు అసలు. వాళ్ళు చెప్పిందే రేటు కాదు, మనం బేరం ఆడుకోవచ్చు. దూడలు అయితే మాత్రం సైజుకి వస్తాయి. ఇదిగోండి, ప్యూర్ బేపన పసిమి పంచకళ్యాణి. వెనకాల తోకలు తెలుపు, గట్టెలు 4 గట్టెలు కూడా తెలుపులే ఉన్నాయి. కళ్ళు, కొమ్ములు, ముట్టె మొత్తం తెలుపులు. దీన్ని వచ్చేసి 35,000 చెప్పారండి. సంతలో ఈ వారం ఫీల్డ్కి మనకు వచ్చే టైప్లో హెవీ సైజులు ఇది ఒకటి వచ్చిందండి. దీనికి మంచి బార్ ఉంది, ఎన్ని బార్ ఉంది దూడ. దూడ ప్రజెంట్ అయితే 55 ఉందండి సైజు. 90,000గా చెప్తున్నారు. దూడ చాలా బాగుంది ఇది. దాని బోన్ కానీ బాడీ స్ట్రక్చర్ కానీ వెనకాల ఈ టైప్ బోను, ఈ కలర్స్, మంచి రంగు కూడా మంచి రంగు రేరుగా వస్తుంటాయి. వారానికి ఒకటో రెండో వస్తాయి అంతే. డైరెక్ట్గా మనం టచ్లో వాడుకోవచ్చు తీసుకుంటే. ఇందాక మనం చూపించిన దానికి మ్యాచింగ్ ఇది ఒకటి బాగుంటుంది. ఇది 55.5 ఉంది దూడ. ఇది దానికంటే కాస్త టెంపరే, అది లోడు, ఇది స్పీడ్ అయిద్ది.
ఇది 55.5 కాదు బస్సు, 56.5 ఉండుద్ది. దూడ ఎప్పుడైనా నిలబడి తోకమట్ట అలా గొడుగు తోకబట్టి అలా నుంచోవాలి. వారం సంతకి ఈ రెండు హెవీ సైజులు వచ్చాయి. దీన్ని 1,00,000 రూపాయలు చెప్పారండి. ఇది కూడా అంతే, ఒక 85-90లో పని అయిద్ది. ఈ రెండు దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఆ దూడ ఇది మ్యాచ్ అయితే లేవు. దూడ అయితే ఇది మాత్రం చాలా మంచి దూడ అయిద్దండి. ఫీల్డ్ కరెక్ట్గా దాని తోకమట్ట కానీ, బాడీ స్ట్రక్చర్ కానీ, బోన్ కానీ, పై భుజం ఫీల్డ్కి పనికి వచ్చే దూడ ఇది. పళ్ళు సందులు వచ్చాయి. నాకు తెలిసి ఇంకొక 4 నెలలు 3 నెలల్లో జతలోకి వచ్చేసిద్ది. ఇక్కడ కనిపిస్తున్న ఈ దూడ వచ్చేసి సైజులు 53 ఉందండి. ఇది 54,000గా చెప్పారు దీన్ని. 1 ఇయర్ లోపు దూడ మంచి సైజుకి వస్తుంది దూడ. ఇదిగోండి ఈ టైపులో సన్నదోళ్ళు వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఈ టైపులో సన్నదోళ్ళు కొంచెం గట్టి వరుసలు. ఈ రెండిట్లో కూడాను ఈ దూడ మంచిదండి, బాగుంది. ఈ టైపు 40,000, 42,000, 45 పెట్టుకోగలిగితే ఈ జతలు వస్తాయండి. ఎర్రబట్టలండి. ఎర్రబట్టల మీద ఒంటి మీద అలకలు పుట్టినాయి. అలకలంటే ఇదిగోండి అక్కడ అవన్నీ చూసారా, ఈ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో లైట్గా తగులుతున్నాయి, వాటర్ మార్క్ లాగా. అవి అలకలు అవి పుట్టినాటికి కొంచెం టెంపర్ ఎక్కువ ఉండింది.
ఈ దూడని మన వాళ్ళు వేరే వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. దీనికి వచ్చి ఒంగోలు జాతి అండి, ప్యూర్ ఒంగోలు జాతి. నవనలుపులు మొత్తం ఉన్నాయి దీనికి. దూడ కొంచెం వెనకాల మక్కి దిగేసరికి డౌట్తో ఆగిపోయారు, కానీ దూడ మంచిదండి. ఈ దూడ ప్రైస్ వచ్చేసి 70,000గా చెప్పారు. సైజు 54 ఉండిద్దండి. ఈ జతని సీనన్న కొన్నారండి. చెప్పే కదా 40 రేంజ్లో ఉంటాయని. 42,000కు కొన్నారండి జత. బాగా లేత దూడలు, మంచి సైజులు వస్తాయి. దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవ్వండి, ఇవన్నీ ఇప్పుడు దిగుతున్నాయి. ఇవి కానీ ఇవన్నీ ఇంకా దిగుతున్నాయి. ఇంకా నాకు తెలిసి ఇంకా 4-5 బళ్ళు లోపు వస్తాయి. ఒంగోలు జాతిలో ఒకటండి. సైజు వచ్చేసి 52 ఉంది ప్రజెంట్. అది 50,000గా చెప్తున్నారు ఆ దూడ. ఆ దూడను వచ్చేసి 50,000గా చెప్తున్నారండి. రైతు సోదరులకి ఒక విజ్ఞప్తి అండి, ఈ 2 వారాలు మాత్రం సంక్రాంతి పండుగ అయిపోయిన దాకా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ దారిలో కొంచెం పోలీసు వారు వీళ్ళు ఎక్కువగా ఆపుతున్నారంట. చూసుకొని రైతులు మాత్రం ఖచ్చితంగా మీరు వచ్చి ఇక్కడ సంతలో బిల్లు తీసుకొని, సంతలోనే కాదు ఎక్కడ ఊళ్ళలో ఉన్నా సరే ఆ సచివాలయాల్లో బిల్లులు తీసుకొని, సచివాలయాల్లో మన పిఎస్ గారు, పంచాయతీ సెక్రటరీ వారు దగ్గర ఒక లెటర్ ప్యాడ్ ఉంటుంది, దాని మీద సైన్ చేయించుకొని తీసుకెళ్ళండి. పోలీసు వారు ఆపారంటే మాత్రం బళ్ళు సీజ్ చేస్తున్నారు. వెహికల్స్ వారు, రైతులు ఇద్దరు జాగ్రత్త పడండి. మనం రీసెంట్గా ఈ వారం బాగా చూసాం ఆ కేసులు, దాన్ని బట్టి చెప్తున్నాము. కొనుక్కునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి.
అన్నా దీని ఒకదాన్ని అడుగుదాం బయటికి పోయి.
ఈ దూడ బేరం జరుగుతుంది, చూద్దాం.
మీ అన్న దీన్ని కొన్నారండి. ప్రజెంట్ ఇది 51 ఉండిద్ది సైజు. 60,000 కొన్నారంట, 65,000 సారీ. పసింది కళ్ళు ఉన్నాయి, పసింది వేపన పసింది ఇది. ఈ జత బేరం చేస్తున్నారండి, చూద్దాం. జత బాగున్నాయి దూడలు, దిండులు కూడా బాగా దిండ్లు పుట్టాయి బాగా. ఈ జత బేరాలు ఇప్పుడు ఎలా ఉన్నాయో ఎందుకు చూద్దాం. ఒకవేళ జరిగితే సన్నగోళ్ళు ఈ టైపులో దూడలు కొనుక్కుంటే మేపుకోవడానికి బాగుంటుందండి. ఈ జత బేరం ఎంత చెప్తున్నారు ఏంటి ఎలా కొంటున్నారు చూద్దాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు
ముడ్డు చాలా ఉంది.
46 అలా ఉంది.
దాన్ని లే కొమ్ము పెట్టింది రే రాజనా, కొమ్ము పట్టింది రానా. నేనాడా
జత అయితే మంచిగా అండి.
నీ బొంద అడుగు, ఒకటి కాదు రెండు అడుగులు. నాకు ఒకసారి చెప్పన్నా రేటు. ఏమన్నా లాస్ట్ 82 అన్న. అన్న దూళ్ళు బాగలేదన్నా.
దూళ్ళు బాగున్నాయి,
ఏం దూళ్ళు అన్న, నాకు పొడువులు చూడు ఎట్ట పెడుతుండ. ఎందుకంటే వాడు అందాలకు అందాలు. ఏమంటావు ఎన్ని లాస్ట్ పైన ఏమంటావు చెప్పు. ఓ తండ్రి, అరే రెండేళ్ళ అది రావంట చూడండి నువ్వు. నీ సల్లంగా. అరే నాగరాజు మరే
దూడలు అయితే మంచి సైజు ఉన్నాయండి. ఇది కూడా మంచిది.
మొండేనికలు ఉత్తరా, మొండేనికలు ఉత్తరా.
80,000గా పోయినాయి. చూసుకుంటున్నారు సుళ్ళు అవి. ఇవి సంతకు వచ్చిన ఆవులు. ఇది వచ్చేసి కోదాడ పోతుందండి. ఇది ఆవులు కొనుక్కున్న వాళ్ళు అనుకున్న మాత్రం ఈ 20 రోజులు ఆగండి, ఇబ్బంది పడతారు. పండగ అయిపోయేదాకా ఆగండి కొంచెం. రైతులు మాత్రం కొనుక్కున్న ఒకవేళ ఈ లోపు ఏదన్నా మంచి ఆవు దొరికినా సరే భయాన్ని ఇచ్చన్నా ఆగండి, లేదు తోలుకొని పోవాల్సిందంటే మాత్రం ఖచ్చితంగా సంతలో అయితే మాత్రం బిల్లు తీసుకొని రైతు ఉండాలి. రెండోది ఏదైనా ఊళ్ళల్లో అయితే మాత్రం ఖచ్చితంగా సచివాలయం ఓపెన్లో ఉండిద్ది. సచివాలయంలోకి వెళ్ళి ఆ ఊరు లెటర్ ఒకటి ఇస్తారు, ఆ ఊరికి సంబంధించింది. దాని మీద సైన్ చేసి మీ ఆధార్ కార్డులు తీసుకొని ఆ అమ్మిన వారి ఆధార్ కార్డు కూడా మీతో పెట్టుకొని సైన్ చేయించుకొని తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఆవులు అయితే మాత్రం పసుపు కుంకాలు పెట్టి తీసుకెళ్ళండి, పోలీసు వారు ఆపరు. ఈ వారం దూడలు రావడం చాలా వచ్చాయి కానీ అన్నీ సన్న దూడలే వచ్చాయండి. ఆ ఒక్క జత మాత్రం ఇందాక నేను చూపించిన ఒక జత మాత్రం పెద్ద జతగా ఉంది అది. ఇదండి ఈ వారం సంత. ఈ వారం రావడం కూడా ఆగిపోయాయండి, ఇంకా దూడలు ఇంకేం లేదు, మూడు సరి చేస్తున్నారు. ఈ వారం సంత రేట్లు ఎలా ఉన్నాయి, దూడలు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి అండి. మేము అడుగుతున్న లైక్ ఒకటే. కొత్తగా చూస్తున్న వాళ్ళంటే మాత్రం మన ABC bulls YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో సరికొత్త వీడియోతోటి మళ్ళీ వచ్చే వారం మీ ముందుండటానికి ప్రయత్నం చేస్తాను. ఈ వారం ఈ వీడియోని ఇంతటితో ముగించేద్దాం. జై హింద్.